ఇంతటి వర్షంలో కూడా మన కేంద్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకి GST వల్ల ప్రజలకు ఏ లభ్యత చేకూరబోతుందో దాన్ని వివరించే ప్రయత్నం చేయమని చెప్పి ఇస్తే, మనం పొద్దున కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో షాపూర్ నగర్లో మనం షాప్ షాప్ తిరిగి వాళ్ళని తెలుసుకొని వాళ్ళ అభినందనలు పొందడం జరిగింది. ఇదే కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మన కోట్పల్లి మన కోట్పల్లిలో సాయంత్రం కూడా ఇంత వర్షంలో కూడా ఈ పనులు చేస్తూ, ఒకనాడు ఒక వస్తువు, ఒక సబ్బు బిళ్ళ, ఒక పేస్టు, ఏ వస్తువైనా కూడా మహారాష్ట్రలో ఒక ధర, హర్యానాలో ఒక ధర, ఢిల్లీలో ఒక ధర, హైదరాబాద్లో ఒక ధర. కానీ దానివల్ల అనేక రాష్ట్రాల్లో బ్లాక్ జరిగింది. ఏ రాష్ట్రంలో అయితే తక్కువ ట్యాక్స్ ఉందో అక్కడి నుంచి వస్తువు కొనుక్కొని ఎక్కువ ట్యాక్స్ అమ్ముకున్నటువంటి బ్లాక్ మార్కెట్ జరిగింది. కానీ ఒకటే దేశం, ఒకటే చట్టం ఉన్నటువంటి ఈ దేశంలో ఒకటే ట్యాక్స్ విధానం ఉండాలి. ఈ చెక్ పోస్ట్ ఏంటిది, చెక్ పోస్ట్ దగ్గర దోపిడీ ఏంటిది, ప్రజలకు ఇబ్బంది ఏంటి అని చెప్పి ఆలోచన చేసి ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఆలోచించినప్పటికీ కూడా ధైర్యం చేయక అది అమలు కాక అది అట్లే పడి ఉంటే, మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడో కాడ మనం కొంత ధైర్యం చేయకపోతే, ఈ పన్ను విధానం తీసుకురాకపోతే ఆదాయం పెరగదు, అభివృద్ధి జరగదు అనేటువంటి సంకల్పంతో వారు ధైర్యం చేసి మూడు సంవత్సరాల కాలం పాటు మూడు సంవత్సరాల కాలం పాటు అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రుల నాయకత్వంలో అనేక రాష్ట్రాల్లో దాదాపు కొన్ని వందల సమావేశాలు ఏర్పాటు చేసి ప్రతి వస్తువు మీద డిబేట్ చేసి ఆనాడు ట్యాక్స్ వేయడం జరిగింది. ఆ మూడు సంవత్సరాల ఆ GST ట్యాక్స్ విధానంలో నేను కూడా అప్పటి ఆర్థిక మంత్రిగా అందులో ఉన్నా. దాని ఇన్పుట్ ట్యాక్స్ దాని డెప్త్ పోతే చాలా ఉంటుంది. ఇవాళ ఆనాడు GST అమలు చేసిన నాడు డెబ్బై మూడు వేల కోట్ల ఆదాయం ఉంది. కానీ ఇవాళ ట్యాక్స్ GST వచ్చిన తర్వాత, డిజిటల్ ట్రాన్సాక్షన్ వచ్చిన తర్వాత ట్యాక్స్లో పెద్ద మార్పు రావడం వల్ల ప్రజలకి కొనుగోలు శక్తి పెంచాలి, ప్రజలకు కొంత మేలు చేయాలనే సంకల్పంలో భాగంగా నరేంద్ర మోడీ గారు ఇవాళ ఇరవై ఎనిమిది శాతం ఉన్నాయి కొన్ని, పద్దెనిమిది శాతం ఉన్నాయి కొన్ని, ఇట్లాంటి వాటిలలో నిత్యం ప్రజలు వాడుకునే సబ్బులు, టూత్ పేస్టులు, నూనెలు, తినే చాక్లెట్లు, ఇలా వాడే దుస్తులు, పట్టుకునే బెల్టులు, వేసుకునే చెప్పులు, అంటే నిత్యం నిత్యం వాడుకునే వస్తువులు ఏవైతున్నాయో ప్రజలకు భారం కావద్దు, వాళ్ళు చాలా ఫ్రీగా కొనుక్కొచ్చుకునే పద్ధతి ఉండాలి అని చెప్పి ఇవాళ పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి పిల్లలు చదువుకునే పుస్తకాలు కావచ్చు, రాసుకునే నోటు నోటు పుస్తకాలు కావచ్చు, అనేక వస్తువుల మీద పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం తగ్గించారు. ఇరవై శాతం టీవీల మీద కానీ, ఫ్రిడ్జ్ల మీద కానీ, ఏసీల మీద కానీ వాటి మీద కూడా ఇలా ధరలు తగ్గినాయి. ఒక మాట చెప్పాలంటే దేశం మొత్తంలో సామాన్య ప్రజానికం సామాన్య ప్రజానికం మీద భారం పడకుండా ఉండేటువంటి ఈ పన్ను విధానం వచ్చింది. దాన్ని ప్రతి కస్టమర్కి తెలవాలి, ప్రతి దుకాణదారు కూడా ఏం ఫీల్ అవుతున్నాడు, ఇలా అమలు అవుతుందా లేదా తెలుసుకోవాలని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా ఇవాళ మేమే స్వయంగా షాపుల వద్ద పోయి ఆ షాప్ యజమాని అడుగుతున్నాం, కస్టమర్ని అడుగుతున్నాం, సంతోషపడుతున్నారు సార్ వాళ్ళు. కనుక పూర్తిగా ఏ వస్తువు ఎట్లా ఎప్పటి నుంచో అమలు చేయాలి ఇవన్నీ కూడా విధి విధానాలు వస్తూ ఉన్నాయి సార్ అని చెప్పి ఒక మాట చెప్పాలంటే ఇరవై రెండవ తారీఖు నుంచే అమలు చేయమని చెప్పి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఒక ఒక రోజు లేట్ అయినా కూడా ఇవాళ పూర్తి స్థాయి దీన్ని అమలు చేయబోతున్నాం. నరేంద్ర మోడీ గారు సామాన్య ప్రజానికానికి ఈ చేసిన మేలుకు ఇక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. రెండవది, ఒకప్పుడు సెల్ ఫోన్స్ కావాలన్నా, ఏసీలు కావాలన్నా, పెద్ద పెద్ద కార్లు కావాలన్నా అన్ని ఇంపోర్టెడ్ ఉంది, made in Japan, made in America, made in Germany. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత మన దేశంలో ఉన్న నిరుద్యోగ యువత వాళ్ళ కాళ్ళ మీద బతికే పరిస్థితి రావాలి. మన దగ్గర ఉన్నంత మేధా సంపత్తి, మన దగ్గర ఉన్న యువశక్తి చాలా ఎక్కువ ఉంది. వీళ్ళందరినీ కూడా ఇక్కడనే పనిలో పెట్టాలి. మన వాళ్ళు అమెరికాకు పోయే పద్ధతి, మన వాళ్ళు జర్మనీకి పోయే పద్ధతి, మన వాళ్ళు దుబాయ్కి పోయే పద్ధతి కాకుండా ఇక్కడ make in India, made in India ఆ నినాదం నినాదానికి పరిమితం కాకుండా ఇక్కడే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. హైదరాబాద్ లాంటి నగరం కూడా ఒకప్పుడు సెల్ ఫోన్స్ అన్ని బయటికి వచ్చేది. ఇవాళ ఇక్కడి నుంచి వెళ్ళి ప్రపంచానికి ఎక్స్పోర్ట్ అవుతున్న సెల్ ఫోన్స్, ఇక్కడి నుంచి కార్లు బయట దేశాలకు పోయే పరిస్థితి వచ్చింది. ఒక మాట చెప్పాలంటే ఇవాళ స్వదేశీ వస్తువులు, ఒకప్పుడు విదేశీ వస్తువులు మోడి ఉండేటువంటి భారత ప్రజానికానికి ఇవాళ స్వదేశీ వస్తువులు కొనేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇది మేడ్ ఇన్ ఇండియా అని చెప్పుకునే గర్వ గర్వపడే స్థాయికి వచ్చింది. ఇవాళ అట్లా క్వాలిటీ విషయంలో క్వాలిటీ విషయంలో క్వాంటిటీస్ విషయంలో, అదేవిధంగా నాణ్యత విషయంలో కూడా చాలా గొప్పగా ఉంది. రాబోయే కాలంలో దేశం తన కాళ్ళ మీద నిలబడేటువంటి స్థాయికి ఎదగాలని, ఈ పేదరికం పోవాలనేటువంటి సంకల్పం ఏదైతుందో పదకొండు సంవత్సరాల కాలంలో కొంత నెరవేరింది. ఇంకా రాబోయే కాలంలో మోడీ గారి నాయకత్వంలో పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ వచ్చింది. నాలుగవ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ రేపు మూడవ ఆర్థిక వ్యవస్థగా, రెండవ ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని చెప్పి కలగంటున్నారు. దానికి మనందరం కూడా తోడ్పాటు అందించాలని చెప్పి కోరుకుంటూ కొంపల్లిలో, కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా తడిసి ముద్దైనప్పటికీ కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి కార్యకర్తలకు, నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Please like, share and subscribe.